వైకాపా అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొత్త లుక్లో కనిపించారు. తెల్లని కుర్తా, నల్లని ప్యాంటు ధరించి కనిపించారు. ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. గత మే నెల 13వ తేదీన జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో జగన్ సారథ్యంలోని వైకాపా చిత్తుగా ఓడిపోయిన సంగతి తెలిసిందే. గత ఎన్నికల్లో 151 సీట్లను గెలుచుకున్న ఈ ఎన్నికల్లో కేవలం 11 సీట్లకు మాత్రమే వైకాపా పరిమితమైంది. ఆ తర్వాత అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన జగన్ పులివెందుల నుంచి తొలుత హైదరాబాద్కు, అక్కడ నుంచి బెంగళూరులోని తన ప్యాలెస్కు వెళ్లారు. గత వారం రోజులుగా ఆయన అక్కడే విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం కొత్త లుక్లో కనిపించారు. ఈ లుక్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. తెల్లని కుర్తా, బ్లాక్ ప్యాంట్తో మెరిసిపోయారు. వారం రోజులుగా బెంగళూరులోనే ఉంటున్న ఆయన తన ప్యాలెస్కు వచ్చే అభిమానులతో కలిసి ఫోటోలు దిగుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఈ ఫోటోలను చూస్తున్న అభిమానులు జగన్ను ఈ విధంగా ఎన్నడూ చూడలేదు అంటున్నారు. అంతేకాకుండా జగన్ ఓ శాంతి దూతలా కనిపిస్తున్నారని కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే జగన్మోహన్ రెడ్డి మంగళవారం బెంగళూరు నుంచి విజయవాడ తాడేపల్లికి చేరుకోనున్నారు. ఆయన ప్రత్యేక విమానంలో బెంగళూరు నుంచి విజయవాడకు వస్తారు.